హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను మగవాళ్లలో అంగంలో దోషమున్న, స్తంభన తగ్గిన, సెక్స్లో టైమింగ్ తగ్గిన, సుఖ వ్యాధులు, జెనిటల్ హెర్పిస్, గనేరియా, సిఫిలిస్, అలాగే పిత్తాశయంలో రాళ్ళు, కిడ్నీ స్టోన్స్, పక్షవాతం, కీళ్ల నొప్పులు, ప్రాస్టేట్ పెరుగుదల, థైరాయిడ్ తగ్గిపోవడం, థైరాయిడ్ పెరిగిపోవడం, ఇవన్నిటికీ చూస్తాం. మా దగ్గర యునానిలో శాశ్వత నివారణ ఉంటుందండి. ఈ సమస్యలకు మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. ఇవాళ నా టాపిక్ వచ్చేసి Sensitive Penis అంటే ఏంటిది? అంగం ముందు భాగం చాలా స్పర్శగా మారటం. అమ్మాయి చేయి తగిలినా, ఆమె యోని తగిలినా, ఆమె తొడలు తగిలినా, ఆమె శరీరం తగిలినా, ఈవెన్ మన బట్టలు తగిలినా, మన పాయింట్ క్లోత్ అండర్వేర్తో రాపిడి అయినా కూడా మనం వీర్యం బయటికి రావటం, అతిగా స్పర్శ పెరిగిపోవటం, మన సబ్బు మనం బాత్రూంలో సబ్బు ఇలా రుద్దుకున్నప్పుడు ఇలా చేయి తగిలినా కూడా వీర్యం బయటకు వచ్చేస్తుంది. దీనికే Sensitive Penis అంటే ఏంటిది? మన ముందు అంగం ముందు భాగంలో ఉన్న నరాల ఫైబర్స్ అన్నీ చాలా స్పర్శగా హైపర్ సెన్సిటివ్గా మారటం, ఇక్కడ కెమికల్ పెరిగిపోవడం, సబ్స్టెన్స్ పి, రెండోది బ్రెయిన్లో సెరోటోనిన్ అనే కెమికల్ తగ్గిపోవటం వల్ల, వీటి వల్ల వచ్చే సమస్య ఏంటంటే Sensitive Penis. చాలామంది డాక్టర్లు పెళ్ళైన వాళ్లకు, పార్ట్నర్ దగ్గరికి వెళ్ళే వాళ్లకు, సార్ నాకు తొందరగా వీర్యం వెళ్ళిపోతుందంటే Sensitive Penis ఉన్న సమస్యకు సరిగా డయాగ్నోస్ చేయక ప్రీమ్యాచ్యూర్ ఇజాకులేషన్ అంటే sheegra skalanam కోసం వాడుకునే మందులు ఇస్తుంటారు. Sensitive Penis అనే సమస్య చచ్చే వరకు తగ్గదు. ఈ సమస్య ఎవరికి ఉంటుందో Sensitive Penis వాడికి జీవితాంతం వేధించే సమస్య ఏంటంటే ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్. ఇట్లా ఎవరిలో అంగం పడుతున్నా కానీ వీర్యం బయటికి రావడం, తన్నుకుంటూ బయటికి వచ్చేస్తుంది. వాడు బాధపడుతూనే ఉంటాడు. డాక్టర్లకు ముర్రో ముర్రో సార్ నాకు ఈ బాధ ఉంటే వినరు, విన్నా కూడా పట్టించుకోరు. యునానిలో ఫస్ట్ చక్కటి పరిష్కారం సెన్సిటివ్ పెన్నిస్తో ఈ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. శాశ్వతమైన చికిత్స ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మీ దరిదాపులు రాకుండా ఉంటుంది సమస్య. Sensitive Penis ఉన్నవారు ఆన్లైన్ మీరు ఈ నెంబర్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు. దగ్గరలో ఉంటే ఉభయ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉండి ఉంటే నాతో కలిసి నాతో వచ్చి నా దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని సమస్యతో మీరు బయటపడవచ్చు. లేకుంటే ఇబ్బంది పెడుతుందండి. దాంపత్య జీవితం మీద దీనికి చాలా ఇంపాక్ట్ ఉంటుంది, ప్రభావం ఉంటుంది. భార్య పదిసార్లు సెక్స్ చేస్తే రెండు సార్లు సుఖపడుతుంది, ఎనిమిది సార్లు సుఖపడకపోవచ్చు. ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి. భార్య భర్తల మధ్య అన్యోన్యత తగ్గిపోతుంది, తగాదాలు పెరిగిపోతాయి, మనస్పర్ధాలు పెరిగిపోతాయి. సెక్స్ సవ్యంగా సాగనప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. దాంపత్య జీవితం మొత్తం దెబ్బేస్తుంది. కాబట్టి మీకు ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే మాకు సంప్రదించండి, శాశ్వతంగా సమస్యతో బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.